Legacy Telugu Stories పిల్లల నీతికథలు. బీర్బల్ ఇద్దరు వ్యాపారులు. ఒకసారి ఒక చమురు వ్యాపారికి ఒక మాంసం వ్యాపారికి చాలా పెద్ద గొడవ జరిగింది. విషయం తేలక ఇద్దరూ బీర్బల్ దగ్గరకు వెళ్ళారు. తగవు తీర్చమని బీర్బల్ని అడిగారు. అసలు గొడవేంటి అని బీర్బల్ అడిగాడు. అప్పుడు మాంసం వ్యాపారి ఇలా చెప్పాడు. నేను మాంసం అమ్ముకుంటుంటే ఈ చమురు వ్యాపారి నా దుకాణానికి వచ్చి చమురు పోస్తానన్నాడు. గిన్నె తీసుకురావడానికి నేను లోపలికి వెళ్ళినప్పుడు ఇతను నా నాణాల సంచి తీసుకుని అది తనదే అని గొడవ చేస్తున్నాడు. నా డబ్బు సంచి నాకు ఇప్పించండి. వెంటనే ఆ చమురు వ్యాపారి, లేదు, అతను చెప్పేవన్నీ అబద్ధాలు. ఆ సంచి నాదే. నేను నాణాలు సంచిలో నుంచి తీసి లెక్క పెడుతున్నాను. అది చూసి ఇతను దురాశతో నా సంచి కాజేయడానికి ప్రయత్నిస్తున్నాడు. న్యాయం చెప్పండి అన్నాడు. బీర్బల్ ఎన్నిసార్లు అడిగినా వాళ్ళిద్దరూ చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పసాగారు. ఇదంతా చూసిన బీర్బల్ ఒక పెద్ద పాత్రలో నీళ్లు తెప్పించాడు. ఆ నీళ్లలోకి సంచిలో నాణేలన్నీ వేశాడు. వెంటనే ఆ పాత్రలో నీళ్లపైన పలచగా నూనె తేలింది. ఆ తెట్టు చూసిన వెంటనే ఆ సంచి చమురు వ్యాపారిదని అందరికీ అర్థమైంది. బీర్బల్ సంచిలో మళ్ళీ నాణేలను నింపి చమురు వ్యాపారికి ఇచ్చేశాడు. మాంసం వ్యాపారిని శిక్షించాడు.